హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ మరో ముఖ్య ప్రకటన వచ్చింది. సెప్టెంబర్ ఏడో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూళ్ళు, కాలేజీలు మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా కూడా చూస్తే అనేక రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదలు అయితే పడుతున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు తీవ్ర అల్పపీడనాలు అయితే మరో రెండు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాలతో పాటు మిగిలిన రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు రాష్ట్రాల్లో పరిస్థితి తీవ్రంగా మారింది. ముఖ్యంగా పంజాబ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో వరదల దాటికి జనాలతో పాటు పశు పక్షాదులు కూడా ప్రాణాలు కోల్పోతున్నాయి. పంజాబ్లో ఇరవై మూడు జిల్లాలు భారీగా ఎఫెక్ట్ కాగా పద్నాలుగు వందలకు పైగా గ్రామాలు వర్షాల దాటికి అతలాకుతలమైపోయాయి. పంజాబ్ ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రం మొత్తాన్ని విపత్తు ప్రభావిత ప్రాంతంగా ప్రకటించింది. మరోవైపు ముఖ్యమంత్రి భగవత్ సింగ్ మాన్ మాన్ భగవత్ సింగ్ మాన్ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని స్కూళ్లు, కాలేజీలు, విశ్వవిద్యాలయాలను అన్నింటినీ కూడా సెప్టెంబర్ ఏడో తేదీ వరకు కూడా మూసివేస్తున్నట్లు ఆ రాష్ట్ర మంత్రి హర్జోత్ సింగ్ బెయిన్స్ తెలిపారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా చాలా మంది ప్రాణాలు కోల్పోగా అధికారులు, సైన్యం సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. ఇక ఫ్లడ్స్ కారణంగా పంజాబ్లో నెలకొన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆరు వేల కోట్ల రూపాయల అత్యవసర సాయాన్ని అందించాలని ప్రధాని మోదీని కోరారు రాష్ట్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి భగవంత్ మాన్. ఇక ఆ దేశంలో వరదలకు సంబంధించిన వీడియో షేర్ చేసిన రాహుల్ గాంధీ వేలాది కుటుంబాలు తమ ఇల్లు, ప్రాణాలు, ఆత్మీయులను కాపాడుకునేందుకు పోరాడుతున్నాయని, ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం అందాల్సిన అవసరం ఉందన్నారు. రైతులకు ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించాలని, సహాయక చర్యలు మరింత వేగవంతం చేయాలని ఆయన కోరారు. సో ఓవరాల్గా చూస్తే భారీ వర్షాల దెబ్బకి పంజాబ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏడో తారీఖు వరకు స్కూళ్ళు, కాలేజీలు మూసివేస్తున్నారు. ఇక తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా రానున్న రెండు రోజుల్లో మరో రెండు అల్పపీడనాలు అయితే ఉన్నాయి. పరిస్థితిని బట్టి ఇక్కడ కూడా కలెక్టర్లను అయితే కనుక ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోమంటూ ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.